Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger N T R నటించిన latest sensation Jai Lava Kusa official first look posters social మీడియాలో ఓ రేంజ్ లో సంచలనం సృష్టించాయి. కాగా NTR పుట్టినరోజు వేడుకల్లో బాబీ పాల్గొనగా ఈ సినిమాపై ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడు బాబీ. కాగా ఇప్పటి వరకు దాదాపు నలభై ఏడు రోజుల కంటిన్యూస్ షూటింగ్ జరిగిందని, షూటింగ్ లో NTR పాల్గొన్న ప్రతిరోజు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తనకు సెకండ్ టేక్ చేసే ఛాన్స్ ఇవ్వలేదని, ఎప్పుడు షూటింగ్ స్పాట్ లో వచ్చే తన తాలూకు డైలాగ్స్ పేపర్ ని ఒక్కసారి చూసి రెడీ అంటూ చెప్పడం, కెమెరా ఆన్ చేయడం, నేను స్టార్ట్ అని చెప్పడంతో మొదలైన కెమెరా NTR సీన్ చేసే వరకు కంటిన్యూగా కొనసాగుతూనే ఉంటుంది. నలభై ఏడు రోజుల షూటింగ్ లో ఒక్కసారి కూడా సెకండ్ టేక్ కి ఛాన్స్ ఇయ్యని గొప్ప నటుడు NTR అంటూ బాబీ NTR ని ఆకాశానికి ఎత్తేశాడు. కాగా సినిమా అద్భుతంగా వస్తుందని, ఫ్యాన్స్ అంచనాలకు ఏమాత్రం తగ్గని విధంగా సినిమా ఉండబోతుందని చెప్తున్న బాబీ ఈ సినిమా ఎప్పుడొస్తుందో క్లారిటీ ఇవ్వలేకపోయాడు. మరి అనుకున్న విధంగా సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు వస్తుందో లేదో ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేపుతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.